ఈరోజు భగత్ సింగ్ నగర్లోని ఆరో వార్డ్ ప్రైమరీ స్కూల్లో యాభై ఆరు మంది విద్యార్థులకు గురు పూర్ణిమ శుభ సందర్భంగా పిల్లలకు బ్యాగ్స్ సప్లై చేసే కార్యక్రమాన్ని తీసుకున్న యువత జనం కోసం అధ్యక్షులు ఎర్రబల్లి రాధేష్ గారు, అదే వెరైటీ తిరుపతి అండ్ కరుణాకర్ మిత్రులు, వీళ్ళందరి సహకారంతో ఎవరైతే దాతలందరూ ఈరోజు శుభ సుదినం రోజు దాతల ద్వారా పిల్లలకి ఈ విధంగా బ్యాగ్స్ సప్లై చేయడం, ఇవ్వడం చాలా శుభదినం. ముఖ్యంగా గురు పూర్ణిమ శుభ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వాళ్ళని స్వచ్ఛంద సంస్థను అభినందిస్తూ, ముఖ్యంగా చీకట్లో నుంచి వెలుతురులోకి పిల్లల్ని తీసుకొచ్చే ఇటువంటి మంచి శుభదినం రోజు మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా అభినందనీయం. సో ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు యువత జనం కోసం మన రామకృష్ణాపూర్లోనే కాకుండా పరిసర ప్రాంత ప్రజలకు నాలుగైదు సంవత్సరాల నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అవసరమైన కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి మేము అందరం అభినందిస్తూ ఇంకెన్నో సేవా కార్యక్రమాలు కొనసాగించాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ స్వచ్ఛంద సంస్థ ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టి రామకృష్ణాపూర్కే కాకుండా జిల్లా వ్యాప్తంగా మంచి కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు సంపాదించుకొని వాళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఆ స్వచ్ఛంద సంస్థ మూడు పువ్వులు ఆరు కాయలుగా విరసిల్లాలని సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా పట్టణ అధ్యక్షులు పల్లెరాజు గారికి, గాల సమ్మన్న గారికి, మా వైస్ చైర్మన్ ఎక్స్ సాగర్ రెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు ఆరో వార్డు భగత్ సింగ్ నగర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులు విద్యార్థినులకు యువత జనం కోసం స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్నటువంటి ఎర్రబెల్లి రాజేష్ గారు, వారి టీం కరుణాకర్ తిరుపతి గారు, వారికి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఉంచాలని, అదేవిధంగా పేదవారికి కూడా సాయం చేసే విధంగా భగవంతుడు ఆర్థికంగా కూడా వారికి అన్ని విధాలు సహకరించాలని, మా వంతుగా కూడా ఎల్లప్పుడూ వారి సహాయ సహకారాలు ఉంటాయని. ఎందుకంటే ఈ రోజున మనం ఎంత సంపాదించుకున్నప్పటికీ కూడా ఉన్నంతలో సాయం చేయని ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. అందులో భాగంగా ఒక సంస్థను ఏర్పాటు చేయడం ఇంకా చాలా సంతోషం. ఆ సంస్థ ద్వారా రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మా రాజేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రామకృష్ణపూర్ భగత్ సింగ్ నగర్ ఫస్ట్ ఏరియాలో ప్రైమరీ స్కూల్లో బ్యాగులు పంపిణీ యువత ద్వారా ఒక టీం ఏర్పాటు చెప్పి రాజేష్ అని, తిరుపతి అని ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇదే కాకుండా ఎక్కడైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు హాస్పిటల్కు ఇబ్బంది ఉంటే వాళ్ళకు ఆయన ఐదు వేలు పదివేలు దానం చేస్తూ నిజంగా.